Abhinaya ఈ పేరు తెలుగువారికి పరిచయం చేయాల్సిన పని లేదు. తెలుగులో నేనింతే చిత్రం ద్వారా వెండితెరకు పరిచయమైంది. ఆ తర్వాత శంభో శివ శంభో, దమ్ము, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు ఇలా చాలా చిత్రాల్లో నటించింది. అయితే అభినయకు వినపడదు, అంతేకాదు మాట్లాడలేదు కూడా. కేవలం సైగల ద్వారా మాత్రమే తన భావాలను వ్యక్తం చేయగలదు. తను చిన్నప్పటి నుండే చెవిటి మూగ. అయితే అభినయ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తనకి రీసెంట్గానే మార్చ్ 9న ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. దానికి సంబంధించిన ఫోటోలను వాళ్ళ హస్బెండ్ ఎవరినో పరిచయం చేసింది. అంతేకాదు తన హస్బెండ్ తను రీసెంట్గా బ్యాచులర్ పార్టీ కూడా ఇచ్చారు. దానికి సంబంధించిన ఫొటోస్ను కూడా తను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అంతేకాకుండా త్వరలో తను పెళ్లి పీటలు ఎక్కబోతుంది. పెళ్లి వేడుకల్లో భాగంగా హల్దీ ఫంక్షన్ను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది అభినయ. తన హస్బెండ్తో అలాగే తన ఫ్యామిలీ మెంబర్స్ అందరితో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. దానికి సంబంధించిన ఫోటోలను తను సోషల్ మీడియాలో షేర్ చేసింది. దాంట్లో అభినయ చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. వీళ్ళిద్దరి పేరు చాలా బాగున్నారు.